నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం జన్మలగ్నాధిపతి నుంచి దశమభావం అనేది ఎంత ప్రాముఖ్యత వహిస్తుంది అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మామూలుగా జన్మ లగ్నం కానీ లేకపోతే మిగతా భావాలు కానీ, రాశి చక్రంలో ఉన్న భావాలన్నీ కూడా ఇవి జడము, అంటే జడాత్మ అంటారు. వాటికి కదలిక ఉండదు, ఇవి ఫిక్స్డ్ ఒక చోట ఉంటాయి. కానీ భావాధిపతులకి చలనం ఉంటుంది. ఒక భావాధిపతి ఇంకో భావంలో కూర్చోవడం, లగ్నాధిపతి ఇంకో భావంలో కూర్చోవడం, సో ఇవన్నీ మనకు తెలుసు. అంటే ఏదైనా బేసిక్గా మనకు తెలియాల్సిందంటే మీరు పుట్టిన లగ్నాధిపతి ఏ భావంలో ఉంటాడు, ఏ రాశిలో ఉన్నాడు. భావం వేరు, రాశి వేరు. రాశి అంటే మనకి కర్కాటక రాశి, simharasi ఇలా నుంచి వస్తాయి. బట్ భావం అనేది మీ simharasi రెండో భావం అవుతుంది, అదే simharasi వేరే వ్యక్తికి తొమ్మిదో భావం అవుతుంది. అందువల్ల రెండు రకాలుగా ఒక మనిషి మామూలుగా లగ్నంలో కూర్చున్న గ్రహాలు వచ్చి అతని యొక్క మేధాశక్తిని, అతని యొక్క ఆలోచన ధోరణిని ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్లానెట్స్ అవుతాయనేది మనం ఇంతకుముందు మాట్లాడుకుందాం. అదే ఇతను పర్సనల్గా ఎక్కడ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు, ఇతని యొక్క చైతన్యం ఏ భావం మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంది, ఏ రాశిలో కూర్చున్నాడు, అటువంటి ఎన్విరాన్మెంట్ని ఇతను ఇష్టపడుతున్నాడు అనేది లగ్నాధిపతి నుంచి మనం చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు మీకు లగ్నాధిపతి ఒక వ్యక్తికి mesharasi లో ఉన్నాడు అనుకోండి, మీది ఏ లగ్నమైనా కానివ్వండి, ఏ లగ్నమైనా అంటే మీరు సింహలగ్నం అనుకోండి, సింహలగ్నాధిపతి రవి అవుతాడు. సో రవి ఒకవేళ మేషంలో కూర్చున్నాడు అనుకోండి, సో అప్పుడు ఇతని యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుంది, ఇతని ఆలోచన ధోరణి ఎలా ఉంటుంది, ఇతని ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఆ రాశి వల్ల క్లియర్గా మనకు తెలుస్తాయి. అంటే ఇతను ఖచ్చితంగా మంచి పొజిషన్లో ఉండడానికి ఇష్టపడతాడు, ఖచ్చితంగా జీవితంలో ప్రప్రథమంగా ఇతనే ఏదైనా స్టార్ట్ చేయడానికి అవకాశం ఉంది. ఇతను మార్షిన్ అంటే అక్కడ ఎరీస్ రాశిలో ఉన్నాడు కాబట్టి, అంటే మేషరాశిలో ఉన్నాడు కాబట్టి కుజుడి యొక్క శక్తి ఉన్న, అంటే వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళ చుట్టూ ఉన్న వాతావరణం కావచ్చు, ఎక్కువ మార్షియన్ ఎనర్జీ కలిగి ఉండేవాళ్ళు, అంటే స్పోర్ట్స్ అంటే ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, లేదు ఇంజనీర్స్ అయి ఉండొచ్చు, లేదు ఒకవేళ ల్యాండ్ లార్డ్స్ అయి ఉండొచ్చు. సో వీళ్ళందరూ కూడా ఇతని చుట్టూ జీవితంలో ఉంటారని అర్థం. ఆ పరిస్థితులేమో రాశి ప్రభావం వల్ల ఉంటాయి, అంటే చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్. ఇతను ఏ భావం అయింది, అది తొమ్మిదవ భావం అయింది. తొమ్మిదవ భావం కాబట్టి ఇతని కన్సల్టెన్సీస్కి బాగా ఇంట్రెస్ట్ చూపించచ్చు, లేదా గురువుగా అంటే ఒక ట్రైనర్ అవ్వచ్చు. సో అట్లాంటి వాటిని ఇతని ఇంట్రెస్ట్ చూపించచ్చు. అది మీ లగ్నాధిపతి ఏ భావంలో ఉన్నాడు, ఏ రాశిలో ఉన్నాడు అనే దాన్ని బట్టి మీకు స్వతహాగా పర్సనల్గా ఏం ఇంట్రెస్ట్లు, మీరు ఎటువంటి ఎన్విరాన్మెంట్లో ఉండడానికి ఇష్టపడతారనేది మనం చెప్పచ్చు. కానీ లగ్నంలో కూర్చున్న గ్రహాలు మాత్రం డెఫినెట్గా అవి మీతో సంబంధం లేదు. వేరే వాళ్ళు వచ్చి మీ యొక్క కాన్షియస్నెస్ అంటే మీ చైతన్యంలో వాళ్ళు మీ యొక్క ఆలోచన ధోరణిలో చొరబడి ఉన్నారు అని అర్థం.
ఇప్పుడు లగ్నంలో శుక్రుడు ఉన్నాడు అనుకోండి, డెఫినెట్గా శుక్రుడు అంటే భార్య కారకుడు, కారకత్వం గల ప్లానెట్ ఫస్ట్ ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుంది. తర్వాత ఒకవేళ ఆయన పంచమాధిపతి అయ్యాడు అనుకోండి, అంటే సంతాన స్థానాధిపతి లగ్నంలో కూర్చున్నాడు అంటే వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ కావచ్చు, వాళ్ళ యొక్క బిహేవియర్ కావచ్చు, మీ యొక్క ఆలోచన ధోరణిని మార్చే ఒక రకమైన గ్రహం అనమాట అది. సో అది శుభకరమైనదైతే మరి సహజ శుభుడైతే కొంచెం ఇన్ఫ్లుయెన్స్ బాగానే ఉంటుంది, మీ యొక్క ఆహ్లాదకరంగానే ఉంటుంది మీ మానసిక ధోరణి అనేది చెప్పచ్చు. నా నైసర్గిక పాపులు అనుకోండి, అది కూడా కొంచెం ఇబ్బంది పెట్టేదే, బట్ లగ్నాధిపతే లగ్నంలో ఉంటే అది పాపి కాదు. అంటే ఇట్లా కొన్ని కాన్సెప్ట్స్ మనకు తెలుసున్నాయి. ఇంతకుముందు వీడియోలో వివరించినాను లగ్నాధిపతి ఏంటి, లగ్నం గురించి అంతా. ఈ వీడియోలో పర్టికులర్గా మనం లగ్నాధిపతి ఏ భావంలో ఉంటాడో అక్కడి నుంచి 10వ భావం అంటే మీకు స్వతహాగా ఒక ఫీల్డ్ అంటే ఇంట్రెస్ట్. ఒకడు లగ్నాధిపతి 4వ ఇంట్లో ఉన్నాడు అనుకోండి, మీకు అగ్రికల్చర్ అంటే ఇష్టము, లేదు రియల్ ఎస్టేట్ అంటే ఇష్టము, లేదు వెహికల్స్ డీలర్షిప్ అంటే ఇష్టము. ఈ రంగంలో మీరు చూజ్ అంటే మీరు ఎంచుకున్న రంగంలో మీరు బాగా ఎంత దూరం ఎదగగలరు అనేదానికి ఆ లగ్నాధిపతి ఉన్న రాశి నుంచి 10వ భావం ఏదైతే అవుతుందో ఆ రాశినాథుడు బాగా బలంగా ఉంటే బాగా మంచిగా ఉన్నట్టు లెక్క, మీ యొక్క కోరిక తీరుతున్నట్టు లెక్క. అంటే ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తికి ఈ స్టార్ట్ చేద్దామంటే mesharasi లో లగ్నాధిపతి కూర్చున్నాడండి. మీది ఏ లగ్నమైనా కానివ్వండి, మీది కన్యా లగ్నం అయింది, లగ్నాధిపతి mesharasi లో ఉన్నాడు అంటే అది అష్టమ భావం అయింది మామూలుగా మీకైతే. కానీ అక్కడి నుంచి 10వ భావం తీసుకోండి. అక్కడి నుంచి 10వ భావం అంటే మనకి ఖచ్చితంగా మకరం అవుతుంది. మీకు మకరం అనేది కన్యా లగ్నానికి ఏమైంది? పంచమం అయింది. సో ఇదొక స్టెప్ అనమాట. మీకు ఎప్పుడైతే దశమ అంటే మీ లగ్నాధిపతి నుంచి దశమం అనేది మీ లగ్నం నుంచి కేంద్ర త్రికోణాలైన లాభస్థానమైన ఒక రకంగా అది మీకు కొంచెం ప్లస్ పాయింట్ అనమాట. మీ యొక్క కాన్షియస్నెస్ అంటే మీ యొక్క కోరికలు అనేవి తీర్చుకునే క్రమంలో కొంత ఈజీనెస్ అనేది జీవితంలో సాధ్యమవుతుంది. అదర్వైజ్ 6, 8, 12 ప్లేస్లు వచ్చాయనుకోండి, కొంచెం హార్డ్, అంటే కొంచెం లైఫ్లో మీ కోరికలు తీర్చుకునేదానికి కొంచెం కష్టపడాల్సి వచ్చే సిచ్యువేషన్స్ డెఫినెట్గా వస్తాయి. అంటే మీకు ఇష్టమైన కోరికలు. సో ఇదొక పాయింట్. రెండో పాయింట్, రెండో లేయర్ ఏంటంటే ఇక్కడి నుంచి దశమాధిపతి ఎవరైతే అవుతారో శని, మీకు మకరానికి అధిపతి ఎవరు? శని. సో ఈ శని జాతకంలో ఉచ్చస్థితిలో ఉన్నాడా, మంచి పొజిషన్లో కూర్చో ఉన్నాడా ఏంటి, దాన్ని బట్టి మళ్ళీ మీ కోరికలు తీరడంలో అదొక లేయర్ ఫార్మేషన్.
సో చూడండి, తర్వాత అది ఏ భావం అవుతుంది? మీకైతే పంచమ భావం అయింది. అంటే మీ యొక్క కెరీర్ని ఇంప్రూవ్మెంట్, అంటే మీ ఎవల్యూషనరీ ప్రాసెస్లో మీ కోరికలు తీర్చుకునే క్రమంలో ఏ భావాన్ని యాక్టివేట్ చేస్తే మీకు కొంచెం బాగా ఎక్కువగా లాభం చేకూరుతుంది అనేది పంచమ భావం. అంటే క్రియేటివిటీ ప్లేసు, అంటే పిల్లలకి సంబంధించిన విషయాలు, సో మీ ఉపాసన, ఇవి డెఫినెట్గా మీకు చాలా బాగా ఉపయోగపడతాయి మీరు అనుకున్న కోరికలు తీరడంలో. అంటే మీ యొక్క ఎవల్యూషనరీ ప్రాసెస్ కరెక్ట్గా మీరు చేరుతున్నారు అనే ఒక మీకు ఒక మైండ్ వచ్చేస్తుంది ఆ టైంకి, అంటే ఆ భావాన్ని యాక్టివేట్ చేసినప్పుడు. సో ఎవరి జాతకంలో అయినా సరే లగ్నాధిపతి ఒకవేళ వృషభ రాశిలో ఉన్నాడు అనుకోండి, వృషభ రాశిలో ఉంటే మీకు ఆ ఎన్విరాన్మెంట్ అంటే బ్యాంకింగ్ సిస్టమ్ కావచ్చు, ఫుడ్ బిజినెస్ కావచ్చు, వాక్ ద్వారా ధనం సంపాదించడం కావచ్చు, సంథింగ్ ఏదైనా రిసోర్స్, ఇవన్నీ కూడా లగ్నాధిపతి వృషభంలో ఉంటే డెఫినెట్గా అటువంటి ఎన్విరాన్మెంట్ ఉండేవాళ్ళు ఫ్రెండ్స్గా ఉండొచ్చు, లేదా అటువంటి ఫ్యామిలీలో కూడా ఉండొచ్చు. కానీ అది రెండవ భావం, అంటే అది మీకు ఏ భావం అయింది, ఒకవేళ మీకు అది 11వ భావం అయింది అనుకోండి. ఇప్పుడు లగ్నాధిపతి అంటే కర్కాటక లగ్నం, లగ్నాధిపతి లాభస్థానంలో అంటే వృషభంలో ఉన్నాడు, అంటే ఉచ్చస్థితి పొందున్నాడు, ప్లస్ లాభస్థానం కాబట్టి మీరు సర్కిల్, ఫ్రెండ్ సర్కిల్, తర్వాత మీరు మీ కోరికలు తీర్చుకోవడంలో బాగా గట్టిగా కృషి చేస్తారనేది క్లియర్. సోషల్ సర్కిల్ బాగా పెంచుకోవడంలో బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారని. బట్ ఇది అక్కడి నుంచి దశమ భావం ఏమైంది, కుంభం అయింది. అంటే మీ లగ్నానికైనా అష్టమ భావం అయింది. అంటే మీరు ఖచ్చితంగా జ్యోతిష్యం కావచ్చు, లేదు సర్జన్ కావచ్చు, లేదు సిఏ చార్టెడ్ అకౌంటెంట్ కావచ్చు, లేదు ఇంకేదైనా మైనింగ్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇవన్నీ అష్టమ భావానికి సంబంధించిన పనులు. సో వాటిల్లో మీరు అంటే ఇప్పుడు అక్కడున్న ఆ శని ఎంత బలంగా ఉన్నాడు మీ జాతకంలో, ఈ లగ్నాధిపతి నుంచి ఏ పొజిషన్లో కూర్చొని ఉన్నాడు, సో ఈ దానివల్ల మనకి తెలిసింది ఏంటంటే మీ యొక్క కోరికలు తీర్చుకోవడంలో ఈ భావాన్ని యాక్టివేట్ చేయడం, ఆయన ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే మీరు గుర్తింపబడతారు ఆ విధంగా. అతను అనుకున్నది సాధించడంలో ఇది బాగా ఉపయోగపడింది, ఈ మైనింగ్లో పోయిన తర్వాత అతనికి బాగా లాభం వచ్చింది, అందువల్ల అతను బాగా డబ్బు సంపాదించాడు అంటే ఆ యొక్క రికగ్నిషన్ అనేది మీ యొక్క పేరులో ఖచ్చితంగా ఇన్వాల్వ్మెంట్ అయి ఉంటుంది అనమాట. ఆ భావం అనేది మీ లగ్నాధిపతి నుంచి దశమ భావం అనేది. ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్లో కన్యా లగ్నం వాళ్ళకి చెప్పాను, బుధుడు అష్టమంలో ఉంటే మీకు పంచమ భావం అయింది దశమ భావం అనేది. మీకు పిల్లల వల్ల గుర్తింపు, ఏదో ఒక రూపంలో పిల్లల విషయంలో మీకు ఖచ్చితంగా లైఫ్ టర్న్ అయ్యే అవకాశాలు ఉంటాయి. లేదు ఉపాసన చేసిన తర్వాత మీ జీవితంలో మంచి ఎవల్యూషనరీ ప్రాసెస్ జరగచ్చు. ఇట్లా ప్రతిదీ అంతే. ఇప్పుడు ఒకవేళ మీ లగ్నాధిపతి మిథున రాశిలో ఉన్నాడు, మిథున రాశిలో ఉంటే కమ్యూనికేషన్ తెలుసు మనకి, ఖచ్చితంగా ఏదైనా కొత్తగా ఎంటర్ప్రినర్షిప్ స్టార్ట్ చేసేవాళ్ళు, తర్వాత ఫ్రెండ్ సర్కిలు, తర్వాత డాక్యుమెంటరీ రైటింగు, సో ఇవన్నీ కూడా అంటే షార్ట్ జర్నీస్, ఇవన్నీ కూడా మూడో భావానికి సంబంధించి, అంటే మిథునానికి సంబంధించినవి.
సో మీరు స్వతహాగా మీ లగ్నం ఏదైనా కానివ్వండి, ఒకవేళ మిథునంలో కానీ మీ లగ్నాధిపతి ఉంటే డెఫినెట్గా అక్కడి నుంచి 10వ భావం ఏమవుతుంది, మీనరాశి అవుతుంది. ఈ మీనరాశికి అధిపతి అయిన గురువు మీ జాతకంలో ఎక్కడున్నాడు, మీ లగ్నాధిపతి నుంచి ఏ పొజిషన్లో కూర్చొని ఉన్నాడు, అంటే దుస్థానాల్లో ఉన్నాడా, కేంద్ర కోణ స్థానాల్లో ఉన్నాడా, లేదు బలంగా ఉన్నాడా, ఫ్రెండ్ ఇంట్లో ఉన్నాడా, వీటిని బట్టి మీ యొక్క కోరికలు తీర్చుకోవడంలో డెఫినెట్గా ఈ జన్మలో ఎంత మీరు కష్టపడాల్సి వస్తుంది ఏంటి అనేది మీకు అర్థమవుతుంది డెఫినెట్గా. తర్వాత ఇతను ఒకవేళ మీకు గురువు బాగున్నాడు అన్నప్పుడు మీరు పైసిస్ అంటే మీ యొక్క మీనరాశి అనేది అష్టం, మీకు సింహలగ్నం తీసుకుందాం, ఎగ్జాంపుల్ తీసుకుంటే బాగా అర్థమవుతుంది. సింహలగ్నానికి అది అష్టమ భావం అయింది. సో ఈవెన్తో అతను లగ్న అక్కడ ఉన్న తర్వాత ఏదో ఒక అష్టమ భావం అంటే మీకు తెలిసింది, ఇందాకే చెప్పాను. సో ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టినా, లేదా మైనింగ్ పెట్టినా, లేదు సిఏ చదివినా, లేదు సర్జన్ అయినా, డాక్టర్స్ అయినా, ఇవన్నీ ఆ ఫీల్డ్కి సంబంధించిన విషయాల్లో మీరు ఎంటర్ అవ్వగలిగితే డెఫినెట్గా మీ కోరికలు తీర్చుకునే క్రమంలో ఈజీ అవుతుందన్నమాట లైఫ్. సో ఇది ఒక థీరీ. సో ఇట్లా ఇప్పుడు లగ్నాధిపతి ఒకవేళ మీకు కర్కాటక రాశిలో ఉన్నాడు, మీకు అక్కడి నుంచి దశమాధిపతి ఎవరయ్యారు, కుజుడయ్యాడు. కర్కాటక రాశిలో ఎవరు లగ్నాధిపతి అయినా కూర్చున్నప్పుడు డెఫినెట్గా మీకు అక్కడి నుంచి దశమ ఎవరు కుజుడయ్యారు. ఈ కుజుడు మీ జాతకంలో ఎక్కడున్నాడు, ఈ లగ్నాధిపతి నుంచి ఏ ప్లేస్లో ఉన్నాడు, అతను స్వతహాగా ఎవరి చేతన శుభుల చేత చూడబడుతున్నాడా, లేదు ఒకవేళ నీచ క్షేత్రంలో ఉన్నాడా, దాన్ని బట్టి ఆ డిగ్నిటీని బట్టి మీ యొక్క కెరియరు ఖచ్చితంగా మీ ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ అంటే మీకు స్వతహాగా మీరు లగ్నాధిపతి అంటే ఎవరు, మీరు మీకు మీరుగా ఏర్పరచుకున్న కోరికలు కావచ్చు ఏవైతే ఉంటాయో అవి వాటిని పొందడంలో మీరు ఈ జన్మలో ఎటువంటి పరిస్థితుల్ని ఫేస్ చేస్తారు, ఎటువంటి రికగ్నిషన్ మీరు పొందుతారు మీ వ్యక్తిత్వంలో. ఇప్పుడు నేను చెప్పినట్టు అలాగే అయితే ఇప్పుడు మీకు అది ఒకవేళ తులా లగ్నం తీసుకుందాం, తులా లగ్నానికి లగ్నాధిపతి దశమంలో ఉన్నాడు అనుకోండి, అంటే ఎక్కడ కర్కాటకంలో ఉంటారు. సో ఈ కర్కాటకం నుంచి మీకు దశమ భావం ఏమైంది, మార్స్ అంటే ఏరీస్ అయింది, అంటే mesharasi అయింది. ఆ అధిపతి కుజుడు. ఇప్పుడు మీకు అది సప్తమ భావం అయింది, అంటే మీరు పార్ట్నర్షిప్స్ ద్వారా ఇతని లైఫ్లో పైకి వచ్చాడు, లేదు ఏదో వ్యాపారం చేసినందువల్ల ఇతను పైకి వచ్చాడు. ఆ రికగ్నిషన్ అనేది ఖచ్చితంగా జీవితంలో కలగద్ది. పెళ్ళైన తర్వాత పైకి వచ్చాడు, ఇది there is a possibility డెఫినెట్గా ఉంది. అయితే ఆ మార్స్ కానీ బలంగా ఉంటే డెఫినెట్గా అది చెడిపోయడానికి కూడా అవకాశం ఉంది. ఈవెన్ మార్స్ బాగలేడు అనుకోండి, కుజుడు రాహుకేతువులతో కలిసినా లేకపోతే దుస్థానాల్లో ఉన్నా డెఫినెట్గా మీకు పెళ్ళైన తర్వాత కావచ్చు, మీరు జీవితంలో ఖచ్చితంగా అంటే మీ కోరికలు తీర్చుకునే క్రమంలో వెనకబడిపోవచ్చు.
సో మీకు స్వతహాగా నాకు ఇట్లా చేయడం ఇష్టము, చాలామందికి హెల్ప్ చేయడం ఇష్టము, పబ్లిక్తో ఎప్పుడు డీల్స్ చేస్తుండాలా, అందరినీ ప్రొటెక్షన్ ఇవ్వాలి. ఇప్పుడు కర్కాటక రాశి అంటే ఏంది? ఎమోషనల్ సెక్యూరిటీ కదా, అంటే మానసికంగా జనరల్గా ఫీడింగ్ ప్లేస్ అంటారు దాన్ని, అంటే మదర్ ప్లేస్ కదా అది జనరల్గా కర్కాటక రాశి అనేది. సో మీ లగ్నాధిపతి కర్కాటక రాశి ఉండే వాళ్ళకి బై నేచర్ మైండ్ సెట్ అలాగే ఉంటుంది. ఎవరైనా తన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళని బాగా ఏదో ఒక రూపంలో ఒక భద్రతా భావాన్ని, అభద్రతా భావం కాదు, భద్రతా భావాన్ని పెంచే క్రమంలో ఉంటారు వాళ్ళు. అంటే ఫీడింగ్, ఇతని దగ్గరికి వస్తే మనకేదో ఒక రిలాక్సేషన్ ఉంది, అది మానసికంగా కావచ్చు, ఏదో ఒక రూపంలో కావచ్చు. ఇది వీళ్ళకు ఉంటుంది జనరల్గా. తర్వాత అది ఏ భావం అవుతుందో ఆ భావాన్ని బట్టి వీళ్ళు జీవితంలో ముందుకు పోవడం. అంటే ఇప్పుడు దశమ భావం అయింది, ఇతను ఒక కంపెనీ పెట్టి ఒక హెడ్ అవ్వచ్చు అట్లా. సో లగ్నాధిపతి ఎవరికైనా simharasi లో ఉన్నాడు అనుకోండి, simharasi అంటే మీకు తెలుసు గవర్నమెంటు, తర్వాత ఎంటర్టైన్మెంట్ ప్లేసు, సో ఇవన్నీ కూడా ఏదైనా ప్రొడక్టివిటీ, ఇవన్నీ కూడా simharasi కి సంబంధించినవే. మీకు గుర్తింపు మీ లగ్నాధిపతి అక్కడ ఉన్నాడు కాబట్టి మీరు స్వతహాగా అటువంటి వ్యక్తులతో, అంటే పాలిటీషియన్స్తో కావచ్చు, ఏదైనా కంపెనీ యజమానులతో కావచ్చు, లేదు ఏదైనా ఆర్టిస్టిక్ ఫీల్డ్తో టచ్ ఉన్న వాళ్ళతో కావచ్చు, రిలేషన్షిప్స్ డెఫినెట్గా లైఫ్లో ఉండే అవకాశాలు ఉంటాయి. పొలిటీషియన్స్, డాక్టర్స్, ఎవ్రీబడి, ఈ సన్ను గ్రహం యొక్క కారకత్వాలు అన్నీ వీళ్ళకు ఉంటాయి. సో మీ యొక్క లైఫ్లో వీళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్సు అంటే మీరు స్వతహాగా అటువంటి వ్యక్తుల చుట్టూ ఉంటారనమాట. అటువంటి వ్యక్తుల చుట్టూ కాదు, వాళ్ళు మీ చుట్టూ వాతావరణంలో ఉంటారు. సో తర్వాత అది మీకు ఒకవేళ లాభస్థానం అయిందనుకోండి, అంటే ఫ్రెండ్స్ స్థానం, మీ ఫ్రెండ్, అది ఇంకా క్లియర్గా చెప్పచ్చు, మీ ఫ్రెండ్స్ ఈ టైప్ ఆఫ్ వ్యక్తులు ఉంటారు అని. ఒకవేళ మీకు అది నాలుగో భావం అయిందనుకోండి, మదర్లీ నేచర్ ఉన్న వ్యక్తులు, అంటే తల్లి వయసుతో తల్లితో సమానంగా ఉన్న వ్యక్తులు. మీకు ఇప్పుడు వృషభ లగ్నం ఉంది, లగ్నాధిపతి నాలుగో ఇంట్లో ఉన్నాడు, డెఫినెట్గా అది అక్కడి నుంచి మీకు దశమం ఏంటి చూడండి, దశమం ఏమవుతుంది, మీకు vrushabarasi అవుతుంది. సో దానివల్ల ఏంటంటే మీకు శుక్రుడు జాతకంలో మీ లగ్నాధిపతి నుంచి ఏ పొజిషన్లో ఉన్నాడు కలిసి ఉంటే అదొక యోగం. లగ్నాధిపతి నుంచి, లగ్నాధిపతి ఉన్న ప్లేస్ నుంచి ఉన్న దశమాధిపతి ఆ దాంతోనే కలిసి ఉంటే అదొక యోగం, మంచిగా, అంటే కొంచెం చార్ట్ స్ట్రాంగ్గా ఉన్నట్టు లెక్క. ఇతని కోరికలు తీర్చుకునే క్రమంలో, ఇతని జీవితంలో ఇతని ఆశయాలను తీర్చుకునే క్రమంలో ఇతను బలంగానే కృషి చేయగలడు, సపోర్ట్ చేస్తుంది. అంటే ప్రకృతి కాదు, ఇతను will power వల్ల సాధించడం ఇది. ఎందుకంటే ఇది లగ్నాధిపతి, ఇది మీకున్న స్వతహాగా ఉన్న కోరికలు. ప్రకృతి అనేది మీకు లగ్నంలో కూర్చున్నది, అంటే జడాత్మ జీవాత్మ అని ఇంతకుముందు క్యాలిక్యులేషన్స్ చెప్పున్నాను మీకు. సో భావం నుంచి జడాత్మ అంటారు, భావాధిపతికి జీవాత్మ అంటారు.
సో ఇప్పుడు ఈ లగ్నాధిపతి ఎవరికైతే కన్యలో ఉన్నాడు అనుకోండి, కన్యలో ఉన్నప్పుడు డెఫినెట్గా ఆడిటింగు, తర్వాత పోలీసు, లాయర్సు, ఎవరు అంటే ఈ డిపార్ట్మెంట్ అంతా కూడా kanyarasi అంతా కూడా వీటికి సంబంధించి, అంటే వడ్డీ వ్యాపారస్తులు కావచ్చు, ఫైనాన్స్ సెక్టార్లో ఉండేవాళ్ళు కావచ్చు, వీళ్ళు ఆ ఎటువంటి ఎన్విరాన్మెంట్ ఉన్న దీంట్లో ఎప్పుడు ఆ ఎనర్జీ వీళ్ళ చుట్టూ ఉంటుంది అనేది అర్థం చేసుకోవచ్చు లగ్నాధిపతి kanyarasi లో ఉంటే. సో తర్వాత ఇక్కడి నుంచి దశమాధిపతి మిథునం అయింది, దాని అధిపతి కూడా బుధుడే. కాబట్టి ఆ మిథునం అనేది ఏ భావం అవుతుంది, ఆయన రాశ్యాధిపతి బుధుడే కాబట్టి ఈ బుధుడి జాతకంలో బలంగా ఉన్నాడా లేదా, దాన్ని బట్టి మీ కోరికలు తీర్చుకునే క్రమంలో మీరు ఎంత ముందంజలో ఉన్నారు, మీరు ఎంతవరకు will power మీరు పనిచేస్తుంది అనేది మనం కనిపెట్టాల్సి ఉంటుంది. అయితే అది మీకు ఏ భావం అయింది అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు అది ఒకవేళ మీకు మూడో భావమే అయిందనుకోండి, అంటే మేష లగ్నం, లగ్నాధిపతి కుజుడు ఆరో ఇంట్లో ఉన్నాడు, అంటే కన్యలో ఉన్నాడు. అక్కడి నుంచి దశమాధిపతి ఎవరు అయ్యారు? బుధుడయ్యాడు. సో అక్కడ అది ఆ మిథునం అనేది మూడో భావం అయింది కాబట్టి త్రో అంటే మీకు ఖచ్చితంగా షార్ట్ జర్నీస్ వల్ల కావచ్చు, ఏదైనా కొత్తగా స్టార్ట్ చేసి స్టార్టప్ బిజినెసెస్ కావచ్చు, లేదు ఏదైనా డాక్యుమెంటరీ రైటింగ్ షాప్ పెట్టచ్చు, లేదు ఇట్లా ఆ మూడో భావానికి సంబంధించిన విషయాల ద్వారా మీ కోరికలు తీర్చుకునే క్రమంలో గుర్తింపబడతారనేది క్లియర్. అంటే మీ యొక్క బ్రదర్స్ అండ్ సిస్టర్స్ కూడా దాంట్లో ఏదన్నా హెల్ప్ చేసే అవకాశాలు ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా దాన్ని బట్టి అంటే మూడో భావం అనేది మీ యొక్క కెరీర్ గ్రోత్ అయ్యే విషయంలో ఇది ఒక దోహదపడుతుందన్నమాట మీకున్న పర్సనల్ ఆశయాలు తీర్చుకునే క్రమంలో. అది ఎంత తొందరగా తీర్చుకోగలరు అనేది మాత్రం అది ఉన్న బుధుడున్న స్థానాన్ని బట్టి, అంటే ఆయన కేంద్ర కోణాల్లో ఉన్నాడా లగ్నాధిపతి నుంచి, లేదు ఉచ్చస్థితిలో ఉన్నాడా, మిత్రుక్షేత్రంలో ఉన్నాడా, దీన్ని బట్టి మనం చెప్పవలసి ఉంటుంది. ఎవరికైనా లగ్నాధిపతి ఒకవేళ తులారాశిలో ఉన్నాడు అనుకోండి, అక్కడి నుంచి దశమం ఏమవుతుంది? tularasi అంటే మీకు తెలుసు కదా, శుక్రుడి స్థానము, అందులో ఇది మార్కెట్ ప్లేస్ అంటారు తులారాశిని, అంటే పబ్లిక్తో ఎప్పుడు కూడా డీల్ చేసే ఒక రాశి. సో ఎప్పుడు కూడా వీళ్ళు పబ్లిక్ డీల్ చేసే బిజినెస్లో ఉండడం కావచ్చు, అటువంటి ఎన్విరాన్మెంట్లో వీళ్ళు ఎక్కువగా ఉండడం కావచ్చు జరుగుతుంది. అయితే ఇక్కడి నుంచి దశమాధిపతి చంద్రుడయ్యాడు. మీకు ఖచ్చితంగా ఈ అంటే కర్కాటకం అనేది మీ లగ్నానికి ఏ భావం అవుతుందో ఆ భావం అనేది మీ కెరీర్ని బిల్డప్ చేయడంలో, అంటే మీ యొక్క కోరికలను మీ ఆశయాలు తీర్చే క్రమంలో ఆ భావం అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అది ఏ భావం అవుతుందనేది మీ లగ్నాన్ని బట్టి ఉంటుందన్నమాట. మీది ధనుర్లగ్నం అనుకోండి, ధనుర్లగ్నాధిపతి ఏకాదశంలో మీకు తులారాశిలో ఉన్నాడు. ఇక్కడి నుంచి ఆయన అది అష్టమ భావం అయింది. అష్టమ భావం కాబట్టి స్టాక్ మార్కెట్, లేకపోతే జ్యోతిష్యము, లేకపోతే ఇందాక చెప్పినట్టు ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, లేదు సిఏ, సో ఇన్సూరెన్స్ సెక్టారు, ఇవన్నీ కూడా అష్టమ భావానికి సంబంధించిందే. సో వీటి వల్ల మీ జీవితాశయం తీర్చుకునే క్రమంలో మీరు ఖచ్చితంగా గుర్తింపబడతారు. పలానా వ్యక్తి ఇన్సూరెన్స్ సెక్టార్లో బాగా రాణించాడండి, అతని వల్ల అతను కారు కొన్నాడు, ఇల్లు కొన్నాడు అని అంటే ఈ విషయంలో ఏ ద్వారా అనంటే ఇదిగో ఈ భావాన్ని అతని జీవితంలో యాక్టివేట్ చేయడం ద్వారా అది ఆటోమేటిక్గా జరుగుతుంది. బట్ అయితే మనకి తెలుసుకున్నందువల్ల ఏంటంటే ఇప్పుడు ఈ వీడియో చూసినందువల్ల మీ కొంత మీ లగ్నాధిపతి ఈ తులారాశిలో ఉంటే ఒక మీ లగ్నం నుంచి ఆ కర్కాటక రాశి ఏ భావం అవుతుందో ఆ భావం అనేది మీ కెరీర్ని బిల్డప్ చేయడంలో ఒక ఎలిమెంట్ అవుతుంది అనేది ఈ వీడియో యొక్క మెయిన్ లక్ష్యం. తర్వాత ఒకవేళ మీకు అంటే అది ఇప్పుడు ఎంత బాగా తొందరగా తెచ్చుకోగలనేది చంద్రుడిని బట్టి. చంద్రుడు వర్గోత్తమం అయ్యి, చంద్రుడు ఉచ్చస్థితిలో ఉండి, చంద్రుడు శుభగ్రహాలతో చూడబడి ఉంటే మీ జీవితంలో మీ ఆశయాలు తీర్చుకోవడంలో బాగా సఫలీకృతులు అవుతారనేది ఖచ్చితంగా కనుక్కోవచ్చు మనం. సో ఒకవేళ లగ్నాధిపతి అష్టమం అంటే అష్టమం కాదు సారీ వృశ్చిక రాశిలో ఉన్నాడు అనుకోండి. వృశ్చికం అనేది మీకు తెలుసు కాలపురుషుడి చక్రంలో అష్టమ భావమే. అంటే అష్టమం అన్నప్పుడు ఇందాక నేను చెప్పిన ఈ పాయింట్స్ అన్నీ వస్తాయి. మైనర్స్ వస్తారు, సిఏ చేసే వాళ్ళు వస్తారు, సర్జన్స్ వస్తారు, ఎనీహో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టేవాళ్ళు వస్తారు, లేదా ఇంజనీర్స్ వస్తారు, భూమి కింద ఉన్న వస్తువుల ద్వారా ధనం సంపాదించడం అంటే ఇసుక వ్యాపారం కావచ్చు, కాంక్రీట్ వ్యాపారం కావచ్చు, ఎనీథింగ్. సో ఇది అష్టమ భావం. సో అటువంటి వాళ్ళు మీ సర్కిల్లో ఉండే అవకాశాలు ఉండనే ఉంటాయి. అంటే ఖచ్చితంగా మీరు ఆ ఎనర్జీ అంటే మీ ఫ్యామిలీలో ఎవరైనా ఇద్దరు డాక్టర్లు అవ్వచ్చు, లేదు ఇంకొక అతను మైనింగ్ చేస్తుండొచ్చు, అట్లా తమ్ముడిగా ఉండొచ్చు ఆయన, లేకపోతే ఫాదర్గా ఉండొచ్చు, ఎనీథింగ్. మీరైతే ఆ ఎనర్జీని డీల్ చేస్తారు నిత్య జీవితంలో ఖచ్చితంగా ఉండనే ఉంటారు. సో కానీ ఈయన ఏ భావం అయ్యాడు? ఇప్పుడు లగ్నాధిపతి మకర లగ్నం, లగ్నాధిపతి ఏకాదశం, అంటే మీ ఫ్రెండ్ సర్కిల్ అలా ఉంటే వాళ్ళు ఉండే అవకాశాలు ఉంటాయి. తర్వాత ఈ శని నుంచి అంటే ఈ వృశ్చికం నుంచి దశమాధిపతి ఎవరయ్యారు అంటే సింహరాశి అయింది. సింహరాశి అంటే రవి అధిపతి. ఈ రవి మీ జాతకంలో మీ లగ్నాధిపతి నుంచి ఏ పొజిషన్లో ఉన్నాడు దాన్ని బట్టి, తర్వాత రవికి ఉన్న స్థితి అంటే ఏది, ఆయన ఉచ్చ స్థితిలో ఉన్నాడా నీచ స్థితిలో ఉన్నాడా దీన్ని బట్టి. సో అప్పుడు మీరు మీ ఆశయాలను తీర్చుకునే పనిలో డెఫినెట్గా కొంత తొందరగా తీర్చుకోగలరా, లేట్ అవుతుందా అనేది దాని ద్వారా కనుక్కోవాల్సిన అవకాశం ఉంటుంది. ఇది మీకు మకర లగ్నం అయితే ఇది కూడా అష్టమ భావం అవుతుంది. ఏదో కుంభలగ్నం తీసుకోండి, లగ్నాధిపతి వృశ్చిక రాశిలో ఉన్నాడు అనుకోండి, అంటే అక్కడి నుంచి మీకు దశమం అంటే ఖచ్చితంగా సప్తమ భావం అయింది. అంటే బిజినెస్ ద్వారా కానీ పెళ్లి ద్వారా కానీ ఇతను రికగ్నిషన్ పొందే అవకాశాలు వస్తాయన్నమాట జీవితంలో. ఇతని ఆశయాలను తీర్చుకునే క్రమంలో అదొక మెయిన్ రోల్ పోషిస్తుంది జీవితంలో అనేది ఇతను గుర్తింపబడతాడు సొసైటీలో ఆ విధంగా.
సో అదొకటి మెయిన్. ఇప్పుడు ధనుర్లగ్నానికి అంటే మీకు ధనుసు రాశిలో మీ యొక్క లగ్నాధిపతి పడ్డాడు అనుకోండి, డెఫినెట్గా మా ధనుసు రాశి అంటే మీకు తెలిసిందే కదా. సో గురువు, బ్రాహ్మిన్స్, టెంపుల్స్, జనరల్గా ఇది ఒక రకమైన ఫారిన్ కంట్రీ, తీర్థక్షేత్రాలు, ఇవన్నీ మీ చుట్టూ అంటే మీ ఫ్యామిలీలో ఎవరో ఒకరు గురుస్థానంలో ఉండే అవకాశాలు ఉంటాయి. ఒకరికి లేదు ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ పెట్టిన వాళ్ళు అయి ఉండొచ్చు, యూనివర్సిటీస్ రన్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, లేదు టెంపుల్లో పూజారులు అయి ఉండొచ్చు, సో లేదు ఏదైనా కన్సల్టెన్సీస్ పెట్టుకునే వాళ్ళు అయి ఉండొచ్చు, బ్యాంకింగ్లో కూడా పనిచేసే వాళ్ళు అయి ఉండొచ్చు. ఇది గురువు అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఖచ్చితంగా మీ చుట్టూ మీ లగ్నాధిపతి ఎప్పుడైతే ధనుసులో ఉంటాడో ఆ ఎన్విరాన్మెంట్లో మీ చుట్టూ తిరుగుతూ ఉంటాయన్నమాట. వీళ్ళు ఈ ఎన్విరాన్మెంట్లో ఉండనే ఉంటారు. ఇందాక కర్కాటక రాశిలో ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. కర్కాటకంలో ఎవరిదైనా లగ్నాధిపతి ఉన్నాడు అనుకోండి, ఫుడ్ బిజినెస్ చేసేవాళ్ళు, కర్కాటక రాశి వచ్చి చంద్రుడిది కదా, ఫుడ్ బిజినెస్ చేసేవాళ్ళు, ట్రావెల్స్ ఎక్కువ చేసేవాళ్ళు, వీళ్ళ చుట్టూ ఎక్కువగా ఉంటారనమాట. సో ఏదో ఒక రూపంలో అట్లా. ఇప్పుడు ఇది గురువు. ఇక్కడి నుంచి దశమాధిపతి ఎవరు? ఈ ధనస్సు నుంచి బుధుడు, అంటే kanyarasi అయింది. ఈ kanyarasi మీ లగ్నానికి ఏమవుతుంది? ఒకవేళ ఆరో భావం అయిందనుకోండి, అంటే మీ లగ్నం మేష లగ్నం అయింది, లగ్నాధిపతి కుజుడు వచ్చి ధనుసు రాశిలో ఉన్నాడు. ఇక్కడి నుంచి దశమాధిపతి బుధుడయ్యాడు, అది కన్య అయింది. ఈ కన్య మీ లగ్నానికి ఆరో భావం అయింది. అందువల్ల ఆరో భావం అంటే ఏంటి? మీకు సర్వీస్ ఇండస్ట్రీ వస్తుంది. సో శత్రు రోగరణ స్థానం అంటే ఇక్కడ ఖచ్చితంగా మీరు ఈ సెక్టార్స్లో పనిచేసిన వ్యక్తులు, అంటే ఒక సర్వీస్ ఇండస్ట్రీ, డయాగ్నోస్టిక్ సెంటర్ కావచ్చు, లేదు ఏదైనా హాస్పిటల్ రన్ చేయొచ్చు, సో లేదు ఏదైనా ఒక సర్వీస్ ఎన్ని రకాలుగానే ఉండొచ్చు. ఆ సర్వీస్ ద్వారా ఇతను జీవితంలో అతను కోరికలు తీర్చుకునే క్రమంలో గట్టిగా ఉంటాడు. ఈవెన్ అది స్పోర్ట్స్ కూడా అవ్వచ్చు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా సిక్స్త్ భావానికి సంబంధించినవే. సో దానివల్ల ఇతనికి రికగ్నిషన్ అనేది ఉండే అవకాశాలు ఉంటాయి, ఇతను గుర్తింపబడతాడు ఆ విధంగా. సో ఇవన్నీ కూడా మనం క్లియర్గా ఆ విధంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. బుధుడున్న పొజిషన్ బట్టి, బుధుడు లగ్నాధిపతి నుంచి ఏ పొజిషన్లో ఉన్నాడని దాన్ని బట్టి ఇతను ఎంత తొందరగా జీవితంలో సఫలీకృతుడవుతాడనేది. సో ఎవరి జాతకంలో లగ్నాధిపతి మకరంలో ఉన్నాడు అనుకోండి, మకరంలో అంటే మీకు ఖచ్చితంగా ఇది మనకు క్లియర్గా తెలుసు. మకరం అనేది కాలపురుషుడి చక్రంలో 10వ భావం, ఇది కర్మస్థానం. డెఫినెట్గా ఎవరైనా బాగా మాన్యువల్ లేబర్స్ని పెట్టి వర్క్ చేయించేవాళ్ళు, లేదా ఒక అథారిటేటివ్ పొజిషన్స్ ఉండేవాళ్ళు, సో వీళ్ళ ఎన్విరాన్మెంట్లో ఎప్పుడు ఉంటారనమాట. సో ఏదో ఒక రూపంలో జీవితంలో అంటే సొసైటీలో ఒక పర్వాలేదు ఇతను ఒక టాప్ పొజిషన్లో ఉన్నాడు అనుకునే ఒక ఎన్విరాన్మెంట్ అది. ఆ కర్కాటకం అనేది పబ్లిక్కి తెలిసే ఎన్విరాన్మెంట్.
వీళ్ళ ఫ్రెండ్స్ కూడా ఖచ్చితంగా అటువంటి ఫ్రెండ్స్ అనే కాదు, అటువంటి ఇదిలో ఉంటారు ఆ ఎన్విరాన్మెంట్లో. సో ఇక్కడి నుంచి మనకి దశమాధిపతి ఎవరు? శుక్రుడు అవుతాడు. శుక్రుడు మీ జాతకంలో ఎక్కడున్నాడు, మీ లగ్నాధిపతి నుంచి ఆయన ఏ పొజిషన్లో ఉన్నాడు, తర్వాత ఈ tularasi అనేది మీ లగ్నానికి ఏ భావం అయింది, నాలుగో భావం అయింది అనుకోండి. అంటే కర్కాటక లగ్నము మీది, లగ్నాధిపతి వచ్చి మీకు మకరంలో ఉన్నాడు. అంటే ఇది ఆల్మోస్ట్ ఇందిరాగాంధీ గారి జాతకంలో కూడా ఉంది. సో అది అక్కడి నుంచి మీకు దశమాది అది నా ఫోర్త్ హౌస్ అవుతుంది కర్కాటక లగ్నం నుంచి. సో ఫోర్త్ హౌస్ అంటే పబ్లిక్తో డీల్ చేసేవి, వెహికల్స్, తర్వాత సింహాసనం అని కూడా చెప్తారు. సో ఏదైనా పీపుల్ ఎమోషన్స్ని బేస్ చేసుకొని చేసే బిజినెస్, సో ఇవన్నీ కూడా ఫోర్త్ హౌస్ కిందకు వస్తాయన్నమాట. సో పాలిటిక్స్లో ఉండే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది జనరల్గా లగ్నాధిపతి మీకు మకరంలో ఉంటే. సో ఇదొకటి, అదొక చెప్పచ్చు. సో లగ్నాధిపతి ఒకవేళ మీకు కుంభంలో ఉన్నాడు అనుకోండి, కుంభం అంటే మీకు ఇది బేసిక్గా అది రాహు యొక్క ఎనర్జీ ఉంటుంది, శని యొక్క ఎనర్జీ ఉంటుంది. కాలపురుష చక్రంలో 11వ భావంగా తీసుకుంటాం మనం. అయితే ఇక్కడ ఏంటి, మీ యొక్క లగ్నాధిపతి అంటే మీకు కోరికలు బాగా ఉండొచ్చు డెఫినెట్గా, మీరు మంచిగా లైఫ్లో బాగా అంటే ఫ్రమ్ పూర్ పర్సన్స్ నుంచి రిచ్ పర్సన్స్ దాకా మీకు ఫ్రెండ్స్ ఉండొచ్చు. కుంభరాశికి కొంచెం మానవతా విలువలు అనేవి ఎక్కువగా ఉంటాయి, హ్యూమనిటేరియన్ రైట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయని చెప్తారు. సో అందువల్ల ఇది ఈ రాశిలో మీ లగ్నాధిపతి పడ్డాడు అని అంటే డెఫినెట్గా మీరు from poor to rich friends ఉంటారు మీకు డెఫినెట్గా. అటువంటి ఎన్విరాన్మెంట్ వాళ్ళు ఉంటారనమాట. ఎంతకి లేనివాడు ఉంటాడో అంత బాగా రిచ్ అయిన పర్సన్స్ ఉంటారు. అంటే మీ ఫ్యామిలీలో కావచ్చు, మీ చుట్టూ ఉన్న సర్కిల్లో కావచ్చు, అటువంటి ఎనర్జీ చుట్టూ మీరు తిరుగుతూనే ఉంటారు. కొంచెం సైకిక్ పవర్ కలిగి ఉండే వ్యక్తులు, సో బాగా లగ్జరీగా ఉండే వ్యక్తులు అందరూ ఉంటారు మీ సర్కిల్లో. సో ఒక రకంగా చెప్పాలంటే రిచ్ ఫెలోస్ కూడా ఉంటారు, అందరూ ఉంటారు మీ సర్కిల్. కుంభంని ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ ప్లేస్ చెప్తారు. సో ఇక్కడి నుంచి దశమం అనేది మీకు వృశ్చికం అయింది. ఈ వృశ్చికం అనేది మీ లగ్నానికి ఏ భావం అయింది, ఆ భావం ద్వారా మీరు జీవితంలో డెఫినెట్గా ఇప్పుడు అది రెండవ భావం అయింది అనుకోండి, ఫుడ్ బిజినెస్ ద్వారా. రెండవ భావం ఎప్పుడవుతుంది? తులా లగ్నం తీసుకోండి, లగ్నాధిపతి మీకు పంచమంలో ఉన్నాడు. పంచమంలో ఉన్నాడు కాబట్టి డెఫినెట్గా మీకు ప్రొడక్టివిటీ చేయడం అన్నా పిల్లల విషయంలో అన్నా కొంచెం శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. అది మీ యొక్క నేచరే అటుగా ఇంట్రెస్ట్ చూపిస్తుంది, ఏదైనా ప్రొడక్టివిటీని అంటే ఏదైనా క్రియేటివ్గా ఆలోచించడం అలాంటి విషయాల్లో. కానీ అక్కడి నుంచి దశమ మీ కోరికలు తీర్చుకోవడంలో ఈ దశ అక్కడి నుంచి దశమాధిపతి ఎవరయ్యారు? కుజుడు. ఈ కుజుడు జాతకంలో ఎలా ఉన్నాడు? ఈ లగ్నాధిపతి నుంచి ఆయన ఎక్కడ ఏ పొజిషన్లో ఉన్నాడు?
సో ఇది రెండవ భావం అయింది కాబట్టి ఫుడ్ బిజినెస్ ద్వారా కావచ్చు, ఫైనాన్స్ వ్యాపారం ద్వారా కావచ్చు, కుటుంబం చేసే వృత్తి వల్ల కావచ్చు, మీరు రికగ్నిషన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మీ కోరికలు తీర్చుకోవడంలో అది మెయిన్ పాత్ర పోషించవచ్చు. సో లగ్నాధిపతి మీనంలో ఉందనుకోండి, మీనం అంటే సపరేట్ ప్లేస్, అంటే ఫారిన్ కంట్రీలో ఉండొచ్చు మీరు, లేదు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడవచ్చు, కొంచెం రిసార్ట్స్ అటువంటి వాటిలు ఎప్పుడు తిరుగుతుండొచ్చు, అంటే ఆశ్రమాలు కావచ్చు, దాంట్లో అన్ని ఎనర్జీస్ ఉంటాయి, హాస్పిటల్స్ కావచ్చు, జైల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీ ఎన్విరాన్మెంట్లో అటువంటి వ్యక్తులు ఉండనే ఉంటారు. అక్కడి నుంచి దశమాధిపతి గురువు అయ్యాడు. ఈ గురువు మీ లగ్నానికి అంటే ఈ దశ, ఈ యొక్క ధనస్సు అనేది ఏ భావం అవుతుందో ఆ భావం బట్టి మీ జీవితంలో రికగ్నిషన్ ఉంటుంది అనేది చెప్పచ్చు. సో ఇదండి లగ్నాధిపతి నుంచి దశమాధిపతి ఎక్కడున్నాడు, దాన్ని బట్టి మన జీవితంలో మన కోరికలు తీర్చుకునే క్రమంలో సఫలీకృతం అవడంలో ఎంత బాగా ఉపయోగపడుతుంది అనేది ఈ వీడియోలో వివరించడం జరిగింది. సో మీకు అర్థమైందని అనుకుంటాను. నమస్కారం అండి, మీ రాజేష్.